Welcome back to our channel అండి. యాక్చువల్లీ ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు ఇది ఫిఫ్త్ టైం అనమాట వాయిస్ ఓవర్ ఇవ్వడం. ఒక సైడ్ కరెంటు పోవడం, ఒక సైడ్ ఇంట్లో అల్లర్లు, అరుపులు, అసలు బయట సౌండ్, ఇంటి వెనకకు వద్దామన్నా ఇంటి ముందుకు వద్దామన్నా ఫుల్ ఎక్స్టర్నల్ సౌండ్స్ అనమాట. అండ్ ముందే చెప్తున్నానండి, ఈ వీడియో మాత్రం it's not a study video, study vlog అయితే కాదు. ఇది జస్ట్ నార్మల్ వీడియో, మా ఊర్లో తీస్తున్న వీడియో అనమాట. ఈ వీడియో ఇట్లాంటి వీడియోస్ కనుక మీకు నచ్చలేదు అంటే you can easily skip the video, but I just wanted to share all these and store చేసుకోవాలని <laughs> ఇట్లాంటి వీడియోస్ అయితే తీస్తున్నాను. అంటే ఎవ్రీ ఇయర్ ఏంటిదంటే నేను ప్రీవియస్ ఇయర్ మనం ఎట్లా గడిపినాం అంటే ఏ వెకేషన్ అయినా అంటే ఏ పండగ అయినా లాస్ట్ ఇయర్ మనం ఎట్లా జరుపుకున్నాం అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు కదా. సో అందుకోసమే ఎట్లాగో మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఇంతకుముందు అంటే చిన్నప్పుడు అంటే ఇవన్నీ మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు గుర్తు చేసుకుందామన్నా కూడా ఒక సంవత్సరం ఇంకో సంవత్సరంకి అట్లా గుర్తు చేసుకుంటూ ఉంటాం కదా. అసలు ఏం జరిగిందో కూడా కొన్ని కొన్ని సంవత్సరాలు అయితే గుర్తే ఉండదు. సో మొత్తానికి అయితే యూట్యూబ్ పుణ్యమా అని చెప్పేసి ఇట్లా స్టోర్ చేసుకునే అవకాశం అయితే దొరికింది. యాక్చువల్లీ ఈరోజు నిన్నైతే మేము అప్పాలైతే ఏమేమి చేసామంటే బిళ్ళలును కారపూస చేసాము. ఇంకా ఈరోజు పొద్దున్నే ఇంకా అమ్మ వంట అయితే చేసేసిందండి. ఈరోజు అప్పాలు చేయడానికి అందరికీ నచ్చిన కూరలు చేసిందనమాట. పప్పు, ఒకరికి బెండకాయ చారు, చిక్కుడుకాయ ఫ్రై, టమాటా పచ్చడి అన్నీ చేసింది. ఏదో ఒక్క కూర చెయ్యమ్మా చేతనైతే లేదు కదా నీకు అని అంటే, లేదు బిడ్డ మీరు మంచిగా తినడమే నాకు కావాల్సింది అని చెప్పేసి. నిజంగా అమ్మలందరూ అసలు ఎంత గ్రేట్ కదండి నా దృష్టిలో, అమ్మలందరూ దేవతామూర్తులు. ఇంకా ఫస్ట్ నాతోటే స్టార్ట్ చేసి ఇంకా తినడము, ఇంకా తొందర తొందరగా తినేసి. యాక్చువల్గా ఏమంటారు చకినాలు చుట్టడం అమ్మకి రాదనమాట. అంటే చెయ్యి అసలు తిరగట్లేదు, బాగా నొప్పిలేస్తుంది అనమాట చెయ్యి. ఇంకా అది చుట్టడం అంతా కూర్చొని చేయడం అంటే అమ్మకి అస్సలు అంటే అసలు సపోర్ట్ చేయదు హెల్త్. ఇంకా మొత్తం నా మీద తమ్ముడి మీద పడ్డదనమాట భారం. చెల్లికి చిన్న పాప ఉంది కదా, ఇంకా పాపను చూసుకుంటేనే కూర్చో, నీ పాపని నా ఇద్దరు పిల్లలు మొత్తం ముగ్గురు పిల్లల్ని చెల్లికి అప్పచెప్పినాం అనమాట. ఇంకా చెల్లి చెల్లి పని కేవలం వీడియో తీయడము, పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి అన్నం పెట్టడం, అది మాత్రం చెల్లికి అప్పచెప్పినాము. ఇంకా నేను తమ్ముడు ఇద్దరమే. అసలు నార్మల్గా అమ్మ ఏం చెప్పిందంటే ఫైవ్ కేజెస్ అని ఫైవ్ కేజెస్ అని చెప్పింది. కానీ అది పిండి పట్టించుకొచ్చిన తర్వాత ఇంకా మా తమ్ముడు కోపం చూడాలి, ఐదు కేజీలు కాదు అది ఎనిమిది కేజీల పిండి, అసలు ఎంత టైం పడుతుందా అని చెప్పేసి నిజంగా చాలా అంటే చాలా భయ భయపడ్డాం అనమాట. అసలు అవుతుందా కాదా అని చెప్పేసి అనుకున్నాము. అండ్ that current పోయింది టైంకి, పిండి పట్టిద్దాం అన్న టైంకి. ఇంకా మెల్లగా పిండి పట్టించుకొని వచ్చేసరికి చాలా లేట్ అయింది, స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేసినాము. అయితే ఇంకా ఈరోజు యాక్చువల్గా అరిసెలు అనుకున్నాము, అరిసెలు చకినాలు రెండు చేద్దాం అనుకున్నాము. తొందరగా స్టార్ట్ చేస్తే ఇంకా చేయడమే లేట్గా స్టార్ట్ చేసినాం కాబట్టి ఇంకా చకినాలు ఒకటే అయితేలే అని చెప్పేసి ఇంకా అరిసెలు రేపు చేయాలి. యాక్చువల్గా అందరు అంటున్నారనమాట, అక్క మీరు ఎందుకు అక్క టైం కానీ టైంలో వీడియో పోస్ట్ చేశారు అంటే, నిజంగా డే అంతా జరిగిన ఈవెంట్స్ అన్నీ అంటే డేలో మొత్తం జరిగిన అన్నీ తీసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ నైట్ పూట ఇస్తేనే అవుతుందన్నమాట. డే టైంలో అస్సలు అవ్వట్లేదు వాయిస్ ఓవర్ ఇవ్వడము, ఐదారు సార్లు చేయాల్సి వస్తుంది. ఈరోజు కొంచెం పని తొందరగా అయింది కాబట్టి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నై నైట్ పూట అప్లోడ్ చేయడానికి రీజన్ ఇదే. యాక్చువల్గా అట్లా పెడితే వ్యూస్ ఏమి రావు, కానీ ఇది కేవలం వ్యూస్ కోసమో ఇంకా దేనికోసమో అయితే కాదండి. ఇవన్నీ నాకు జస్ట్ మెమరీస్ అనమాట. ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాము.
ఇంకో విషయం చెప్పనా, అసలు నాకు చకినాలు చుట్టడం రాదు, నాకు తమ్ముడికి రాదు. అయితే ఇంకా మా అమ్మ ఒకటే అన్నది, చెయ్యాలి కదా బిడ్డ, ఇంటికి అందరు వచ్చినప్పుడు పిల్లలు వచ్చినప్పుడు చెయ్యాలి ఖచ్చితంగా, అమ్మమ్మ అమ్మమ్మ సైడ్ నుంచి అలా అప్పాలు రావాలి కదా పిల్లలకి అని చెప్పేసి అమ్మమ్మ మా అమ్మ అయితే చేద్దామని చెప్పేసి కూర్చుంది. తమ్ముడి మీద నా మీద మొత్తం భారం అనమాట, ఎట్లయితే ఏమో అని చెప్పేసి నాకు మా తమ్ముడికి భయం ఒక దిక్కు. అంటే మాకు చుట్టడం రాదు, కానీ మా అమ్మకి ఏంటంటే మా మీద నమ్మకం, నా మీద మా తమ్ముడి మీద ఏదైనా పని అప్పచెప్పినామంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవుతుంది అని మా అమ్మ నమ్మకం. మా తమ్ముడేమో అదేంటిది, ఇంతకుముందు ఒక షార్ట్ వీడియో రిలీజ్ చేశాను, చెల్లి పెట్టిందనమాట షార్ట్ వీడియో, అది అప్లోడ్ చేసింది చెల్లి. అప్పుడు ఎవరు కమెంట్ చేశారట, అక్క నీకు ఒక కమెంట్ వచ్చింది, ఇట్లా పాల ప్యాకెట్లో వన్ సైడ్ కట్ చేసి ఇట్లా తీ ఇట్లా చకినాలు చుడితే బాగా వచ్చినాయి అంటే ఎవరు కమెంట్ చేశారు అని చెప్పేసి మా చెల్లి చెప్పింది. యాక్చువల్గా ఆ టైం ఆ టైం కల్లా మా తమ్ముడు అదే స్టార్ట్ చేశాడు. యాక్చువల్లీ తమ్ముడు చేసింది అట్లనే, నేను మాత్రము నార్మల్గానే చుట్టాను, నా ఏమో లడ్డు లడ్డుగా వచ్చినాయి, నాకు చుట్టడం రాదని చెప్పినా కదా. ఎట్లయితే ఏంది అసలు ఇంకా నేను చకినాలు నేర్చేసుకోవాలి, ఇంకా ఈ రోజే ఇంకా మొత్తం అన్నీ నేర్చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇంకా మొత్తం డేర్ చేసి చాలా డేర్ చేసి చకినాలు చుట్టడం అయితే స్టార్ట్ చేశాము. తమ్ముడేమో అదేంటి పాల ప్యాకెట్ తోటి తీసుకొని వాడు ట్రై చేసిండు, వాడేమో సన్నగా వచ్చినాయి. ఇంకా మనం చేయితోటి కదా ఇనిషియల్ టైంలో అట్లనే ఉంటుంది కదండి. కానీ మొత్తానికైతే నేర్చేసుకున్నాను. అంటే ఫైనల్కి లాస్ట్కి వచ్చేసరికి అయితే మొత్తానికి కంప్లీట్ అయితే చేసేసినాము, మంచిగా వచ్చినాయి. ఫస్ట్లో లడ్డుగా వచ్చినప్పటికీ తర్వాత సన్నగానే వచ్చినాయి. ఇంకా మొత్తానికైతే స్టార్టింగ్ ఇంకా అందరికీ తెలుసు కదండి, గౌరమ్మకు పెడతారు, గౌరమ్మతోటే స్టార్ట్ చేశారు. నిజంగా చకినాలు ఎంత గ్రేట్ కదా. మనం నార్మల్గా ఏ పండగకి అంటే ఏ పండగ అయినా నార్మల్గా అప్పాలు ఎట్లాంటి అప్పాలు చేసినా కూడా గౌరమ్మని పెట్టరు, ఓన్లీ చకినాలకు మాత్రమే గౌరమ్మని పెడతారు. రీజన్ తెలుసా అండి మీకు ఎవరికన్నా? అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది అనుకోండి, మన అమ్మలు చెప్పే ఉంటారు, అమ్మలు అమ్మమ్మలు అన్నీ చెప్తా ఉంటారు కదా రీజన్స్. మీరేం చెప్తారో నేను చూస్తాను, అంటే చాలా వరకు తెలిసే ఉంటుంది. I just want to know, మీకు కనుక రీజన్స్ తెలిస్తే కమెంట్ చేయండి, చూద్దాము ఎవరెవరికి తెలుసో లేదా అనేది చూద్దాము. అయితే ఫస్ట్ అయితే చెల్లి చుట్టేసి వెళ్ళింది, పిల్ల పడుకుంది, నా పాప పడుకుంది, నేను ఇంకొకటి చుట్టేసి పోతా అని ఒకటి చుట్టేసరికి పాప లేచింది, ఇంక వెళ్ళిపోయింది అనమాట చెల్లి. ఇంకా నేను మా తమ్ముడు అస్సలు ఇంకా నా భయం చూడాలి అసలు, అంటే నార్మల్గా ప్లేస్ సరిపోదు. మా ఇంట్లో చూసారు కదండి, చాలా చిన్న ఇల్లు. నిన్న నేను ఒకటి కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేశాను కదా, ఇది యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ త్రీలో మా ఇల్లు ఎట్లా ఉంది అని చెప్పేసి హోమ్ టూర్ లాగా నేను వీడియో పెట్టాను ట్వంటీ ట్వంటీ త్రీలో. అయితే నేను ఈ వీడియోలో ఒకటి షేర్ చేయాలండి. మన ఛానల్కి ఎప్పుడు ఒక పర్సన్ అయితే నెగిటివ్గా కమెంట్ చేస్తారనమాట. వాళ్ళ యూజర్ ఐడి వచ్చేసి జనగణమన అని ఉంటుంది. సో ఫస్ట్ నుంచి నన్ను అంటే ఎప్పటి నుంచి వాచ్ చేస్తున్నారో ఏమో తెలియదు కానీ, అంటే నార్మల్గా నిన్నటి వరకు తెలియకుండా నాకు ఎప్పటి నుంచి వాచ్ చేస్తున్నారని, ఎప్పుడు వీడియో పెట్టినా నువ్వు అసలు చదువుకో, చదవకుండా యూట్యూబ్లో వీడియోస్ తీసి ఇట్లా టైం వేస్ట్ చేస్తున్నావు అది ఇది అని చెప్పేసి చాలా అంటుండే. రీసెంట్గా నేను గ్రూప్ ఫోర్ దాని గురించి వీడియో పెట్టినప్పుడు ఇక చూడండి తమ్ముడు ఎట్లా చేస్తున్నాడు. తమ్ముడేమో మంచిగా పాల ప్యాకెట్ తోటి చేసిన, వాడు ఏమో సన్నగా వచ్చినాయి. నాకేమో అట్లా చేయడానికి రావట్లేదు. నాకు తమ్ముడు ఇచ్చిండు ట్రై చేయమని చెప్పేసి, కానీ లేదు లేరా నేను ఇట్లనే నేర్చుకుంటే నాకు అట్లా రావట్లేదు అని చెప్పేసి నేను నార్మల్గానే చేసేసాను. తమ్ముడి బాగా వచ్చినాయి, వాడి మంచిగా ఎగినాయి, నాయే టప్ప టప్ప ఎగిరినాయి నూనెలు వేస్తే. అయితే ఇంకా ఆ బ్రదర్ గ్రూప్ ఫోర్ రిజల్ట్ నాది ఇట్లా అయింది అని చెప్పినప్పుడు ఆ వీడియో కింద కమెంట్ చేశారండి, మేడం మీరు ఏం బాధపడద్దు, ఫస్ట్ టైం అనమాట పాజిటివ్ కమెంట్ చేశారు. అసలు నిజంగా నేను అసలు ఆ కమెంట్ ఎవరు చేసినా రెండు మూడు సార్లు కళ్ళు తెచ్చుకొని చూసినా అనమాట, కళ్ళు తుడుచుకొని మరి వాళ్ళే ఎవరైతే నెగిటివ్గా కమెంట్ చేశారో, ఎవరైతే విమర్శించాలో వాళ్ళే పాజిటివ్ కమెంట్ పెట్టినప్పుడు నిజంగా ఫీల్ వేరే కదా. అప్పుడు అతన్ని అడిగాను అనమాట, అది బ్రదరో సిస్టరో కూడా తెలియదు, నాకు తెలిసి మ్యాక్సిమం బ్రదరే అయి ఉంటారేమో అనుకుంటున్నాను. బ్రదర్ మీరు నాకు ఒకసారి మెయిల్ మీ నాకు ఒకసారి మెయిల్ చేయండి మీరు అని కూడా అడిగాను. ఇన్ కేస్ ఈ వీడియో కనుక బ్రదర్ చూస్తే మీరు ఒకసారి నాకు మెయిల్ చేయండి. ఎప్పుడు నెగిటివ్గా చెప్తుండే కానీ ఫస్ట్ టైం పాజిటివ్గా అన్నారు. అంటే నిన్న మా పాప, నిన్ననా మొన్న పాప వీడియో పెట్టాను కానీ బర్త్డే వీడియో బర్త్డే వీడియో పెట్టినప్పుడు అదే బ్రదర్ కింద కమెంట్ సెక్షన్లో ఏమన్నారంటే, మీరు ట్వంటీ ట్వంటీ త్రీలో భోగి అప్పుడు రిజల్ట్స్ వచ్చాయి కదా, first time group one prelims results, అప్పుడు మీరు దిగమింగుకొని బాధను దిగమి దిగమింగుకొని అంటే నార్మల్గా ఇన్లాస్ ఇంట్లో ఉన్నప్పుడు వచ్చిందనమాట రిజల్ట్. ఇంకా ఊహించుకోండి, ఇటు ఏడవలేము, పండగ పూట ఏడిస్తే బాగోదు అత్తగారింట్లో, ఇట్లా అసలు ఎంత కంట్రోల్ చేసుకున్నానంటే. అండ్ మీ అందరికి చెప్పాను కదా, చిన్న పాపది టెన్త్ జనవరి, పెద్ద పాపది సెవెంటీన్త్, వన్ వీక్ డిఫరెన్స్ తోటి ఇద్దరు పిల్లల బర్త్డే. ఇంకా పెద్ద పాప బర్త్డే ఇంకా హైదరాబాద్కి వచ్చి పెద్ద పాప బర్త్డే చేశానమాట. అసలు ఎంత ఏడ్చి ఎంత బాధలో ఉన్నానంటే ఆ టైంలో, అంతగానో కష్టపడి చదివినాము అంటే హస్బెండ్ దగ్గర అప్పుడు ఫస్ట్ ఫార్టీ థౌజండ్ పెట్టి తీసుకొని నేను కోచింగ్లో జాయిన్ అయ్యాను, ఇంత డబ్బులు పెట్టి మా హస్బెండ్ జాయిన్ చేయించారు. అసలు ఆయన ముఖం చూడలేదనమాట నేను, అసలు అసలే అసలు ఒక వన్ వీక్ దాకా మాట్లాడలేదు నేను. ఇంకా పాప బర్త్డే అప్పుడైతే నిజంగా ఇంకా బాధనంతా దిగమింగుకొని చేశాను. అది ఆ బ్రదర్ గుర్తుపెట్టుకొని మీరు అప్పుడు అది చెప్పారు, నాకు స్టిల్ నాకు గుర్తుంది అనేసరికి నాకు అప్పుడు స్ట్రైక్ అయిందనమాట, వీళ్ళు నన్ను అంత టూ ఇయర్స్ నుంచి నన్ను అబ్జర్వ్ చేస్తున్నారా అని చెప్పేసి అనిపించిందండి. నిజంగా అసలు నాకు ఆ సిచ్యువేషన్ నాకు అంటే నార్మల్గా గుర్తుంది కానీ ఇంత స్పెసిఫిక్గా గుర్తులేదు. బాధను దిగమింగుకొని మీరు పాప బర్త్డే చేశారు, నాకు ఇప్పటికీ గుర్తుంది, మీరు చాలా great mother, hard working mother, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది మీరు అనుకున్నట్టు అని చెప్పేసి అనేసరికి నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మనల్ని ఎవరైనా విమర్శించిన వాళ్ళు ఇట్లా అంటే నిజంగా హ్యాపీ అనిపిస్తుంది. కానీ దట్టు తెలియని వ్యక్తులు యూట్యూబ్లో నార్మల్గా వీడియోస్ చూస్తూ చాలా నెగిటివిటీ ఉంటుంది యూట్యూబ్లో. ఇన్ కేస్ ఎవరైనా నెగిటివ్ కమెంట్స్ చేయడం స్టార్ట్ చేశారంటే ఇంకా వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళని మార్చడం మన వల్ల కాదు, ఎప్పటికీ కంటిన్యూస్గా నెగిటివ్ కామెంట్సే పెడతా ఉంటారు వాళ్ళు. కానీ అట్లాంటి వాళ్ళు కూడా మారి అట్లా కామెంట్ పాజిటివ్గా పెట్టడం అంటే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అండి ఇప్పటికైనా నన్ను అర్థం చేసుకున్నందుకు. మన లైఫ్లో అన్నీ ఉండాలండి, ఇట్లాంటి వీడియోస్ తీస్తుంది అని చెప్పేసి నెగిటివ్గా అనుకొని నిన్న పెట్టిన వీడియోకి చాలామంది అన్సబ్స్క్రైబ్ చేశారు. కానీ నాకేంటంటే మనిషి జీవితంలో అన్నీ ఉండాలి. నేను ఒకటేనండి, అందరు అంటారు యూట్యూబ్ వల్ల మీరు డీవియేట్ అవుతారు అని చెప్పేసి, నెవర్ అండి. అసలు ఎవరు చెప్పారండి? చదువుకునే వాళ్ళు ఎలా ఉన్నా చదువుకుంటారు. యూట్యూబ్లో మీకు చాలా తక్కువ టైం ఉంటుంది, యూట్యూబ్లో వీడియోస్ తీస్తూ ఇట్లా టైం టైం టేకింగ్ కదా అని చెప్పేసి అంటే నాకు నచ్చిన పని నేను చేసుకుంటాను. నాకు ఎలాంటి అంటే ఇప్పుడు కొన్ని గోల్స్ ఉంటాయి, ఆ గోల్ కోసం నేను ఎంతనన్నా కష్టపడతాను. యూట్యూబ్లో వీడియో తీయడం వల్ల టైం వేస్ట్ అని చెప్పేసి నేను అస్సలు అనుకోను. ఇది ఒక ఎంప్లాయ్మెంట్, అది ఎవ్వరికి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు. ఇక్కడ మా అమ్మ మనవాళ్ళు మనవరాలు అందరి పేర్లు రాయమ్మ అని చెప్పేసి చెప్పిందనమాట. యాక్చువల్లీ నాకు రాయరాలే, దొడ్డు దొడ్డుగా రాస్తాను, తమ్ మా తమ్ముడే రాశాడు. పండు లక్కీ మా అక్క వాళ్ళ ఇద్దరు పిల్లలు, అమ్ములు చిన్ని నా పిల్లల పేర్లు, ఖుషి వచ్చేసి మా చెల్లి వాళ్ళ పాప.
ఇంకా అది రాసి మా అమ్మ స్లేట్స్ కూడా రాయమంటది అనమాట. స్లేట్స్ కూడా గీయండి అని చెప్పేసి అంటది. ఐదుగురికి ఐదు స్లేట్స్. అది చివరిగో ఈ తమ్ముడు మూడు గీసేసి వెళ్ళిపోయిండు, ఇంకొక రెండు నేనే చేసిన అనమాట. స్లేట్స్ ఇట్లా ఇస్తానమాట, ఒక్కొక్క మనిషికి స్లేటు వాళ్ళ పేర్లు. లాస్ట్కు తునుగుతాయి అనుకోండి, <laughs> ఏది చక్కగా రాదనుకోండి. అక్కడ మా ఇంట్లో ప్లేస్ సరిపోవట్లేదని మా ఇంటి వెనక పక్కన ఆంటీ వాళ్ళ ప్లేస్ వెనకాలన్నమాట, మా ఇంటి వెనకాల ఇది ఇంటి వెనకాల పెద్ద చీర వేసేసి ఇక్కడ కూడా చేసామన్నమాట. అయితే లాస్ట్కి ఫైనల్గా మా తమ్ముడు చెప్పట్లేడు ఎంత ఎంత కేజీలు అని చెప్పేసి మేమే అన్నాం. ఐదు కాదట అంటే నాకు తెలుసురా ఎనిమిది కేజీలు కదా అని చెప్పేసి నేనన్నా. కాదు అది పది కేజీలు అని తమ్ముడు అన్నాడు. అబ్బా అనుకున్నా, ఏంది ఇప్పటివరకు చెప్పలేదు ఏందిరా నువ్వు అని అంటే, చెప్తే మళ్ళీ మీరు బాధపడతారు, చేస్తారో చేయరో అని చెప్పలేదని మా తమ్ముడు అన్నాడండి. అసలు చేస్తున్నంతసేపు చాలా హ్యాపీగా చేసాము. అంటే నడుము నొప్పి అనేది బాగా ఉంటుందండి, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఏజ్లో అంటే ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత ఈ సిజేరియన్ ఆపరేషన్స్ తర్వాత చాలా అంటే చాలా నడుము నొప్పి లేస్తుంది కదా. అందుకనే నేను మా అమ్మని అస్సలు ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఎట్లయితే ఏందమ్మా మేమే చేస్తాము, నువ్వు ఒక్క పొయ్యి దగ్గర కూర్చో అని చెప్పేసి కూర్చోమని చెప్పామన్నమాట. ఫైనల్లీ అప్పాలైతే చకినాలు అయిపోయినాయి, మూడు రకాల అప్పాలు అయితే అయిపోయినాయి. చిన్నప్పుడైతే మా అమ్మ అరిసెలు కూడా చేస్తుండే, ఇంకా రెండు రకాల లడ్డూలు చేస్తుండే, రవ్వ లడ్డు చేస్తుండే, ఇంకా బూందీ లడ్డు కూడా కొట్టిస్తుండే. ఇంకా ఇంకా ఇంకేమున్నాయి ఇంక ఇవి కాకుండా ఇంకా దొడ్డు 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 పూస చేస్తుండే. దొడ్డు పూస ఏం చేయలేదు, పిల్లలు తింటే కడుపు నొస్తుంది అని చెప్పేసి. ఇంకా ఇంకా రెండు మూడు రకాల ఐటమ్స్ కూడా ఎక్కువ చేస్తుండే. ఏం చేస్తుండే ఏమో టైంకి గుర్తు, కరియాలండి, మేము కరియాలు అంటాం, మర్చిపోయినా. కరియాలు గవ్వలు కూడా చేస్తుండే అమ్మ. ఇవి రెండు ఐటమ్స్ గుర్తురాలు ఇందాక, ఇవన్నీ చేస్తుండే. కానీ ఇప్పుడు అస్సలు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత ఇంకా ఎట్లుంటుంది చెప్పండి. మనకు ముప్పై ఏళ్ళకే మస్తు నడుముల నొప్పులు, ఇంకా ఆ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎట్లుంటుంది. అయినా కూడా మా అమ్మ వద్దు అని చెప్పేసి, పడగొట్టొద్దు అని చెప్పేసి అన్ని పనులు నేర్చేసుకున్నానండి. ఎట్లయినా మా అమ్మ ఒకటే చెప్తుంది, ఆడపిల్లలు ఉన్నప్పుడు అన్నీ నేర్చుకోవాలమ్మా, అందరూ అన్నీ నేర్చుకోవాలి. ఇప్పుడు నన్ను చూసి మీరు నేర్చుకోవాలి, మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకోవాలి అని చెప్పేసి అన్నది. కంప్లీట్లీ నాకైతే ఇప్పుడు మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అయితే వచ్చేసింది. నిజంగా చెప్తున్నానండి, మా తమ్ముడు మాకు పెద్ద వరం అసలు. తమ్ముడే కనుక కూర్చోకపోయి ఉంటే నిజంగా మేము అసలు ఇవన్నీ చేసేవాళ్ళమే కాదు. మా అమ్మ వాడిని ఎంత నమ్ముతుందో నన్ను అంతే నమ్ముతుంది. <laughs> ఫైనల్గా పిల్లలు కూడా హెల్ప్ చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఇంకొక పని ఏంటిదంటే, రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి మూడు రోజులు నేనే ముగ్గేయాలి. మా చెల్లి వాళ్ళ పాప అయితే అస్సలు పడుకోవట్లేదు. ఇంతకుముందు నేను బాధపడేది, నా పాప పడుకోవట్లేదు, నా చిన్న పాప పడుకోవట్లేదు అని ఊరికే ఫోన్ చేసి మా చెల్లికి చెప్పి ఏడ్చేది. ఇప్పుడు మా చెల్లి సేమ్ సిచ్యువేషన్ అనుభవిస్తుంది కదా. ఇప్పుడు అక్క అప్పుడు నువ్వు అంటే నాకు అర్థం కాలేదు, పిల్లలు పడుకోరు అని అంటే ఇప్పుడు నాకు తెలుస్తుంది అక్క అని చెప్పేసి బాధపడుతుంది. వద్దులే అమ్మ నేను చూసుకుంటలే, మూడు రోజులు నేను ముగ్గేస్తలే అని చెప్పేసి అయితే మా చెల్లికి చెప్పిన. ఇప్పుడు ఈ నైట్ అంతా కూర్చొని రేపటి ముగ్గు ఏమేయాలా అని చూడాలి. అండ్ రేపటికి ఇంకా భోగి కదండి, భోగి పండ్లు అయితే ముగ్గురు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా. ఇంకా మా అమ్మకైతే మనవరాలు అంటే మస్తు ఇష్టము. పాపం అక్కయ్య పిల్లలు రాలేదు, పాపం మిస్ అయిన మా అక్కయ్యని. ఈ సంవత్సరం అసలు కుదరలేదు పాపం అక్కకి.
సో ఇంకా ముగ్గు స్టార్ట్ చేయాలన్నమాట. ముగ్గు వేయాలి, ఆ సైడ్ బార్డర్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత టైం పడుతుందో ఏమో చూడాలి. ఫైనల్లీ ముగ్గు అయితే నేనే వేస్తాను. ఇంకా చెల్లి హెల్ప్ చేయలేదు, అమ్మ కూర్చొని అసలు కలర్ వేయలేదు. ఇంకా నేను తమ్ముడే చేయాలి హెల్ప్ కూడా. పాపం తమ్ముడైతే చాలామంది కనెక్ట్ అయ్యారండి. నా అంటే నేను అనుకునేదాన్ని అంటే ముగ్గురు అక్క చెల్లెలు తమ్ముడు చాలా తక్కువ మంది ఉంటారు అని చెప్పేసి అనుకున్నాను. మన ఛానల్లో కూడా ఉన్నారండి సబ్స్క్రైబర్స్ అట్లా చాలామందికి. అంటే నేను మా ఇంట్లోనే ఇట్లా ప్రేమాభిమానాలు ఉంటాయని చెప్పేసి పొంగిపోతుంటాను, అందరి ఇళ్ళల్లో ఇట్లనే ఉంటారు అని చెప్పేసి అంటే కమెంట్ చేస్తూ ఉంటేనే తెలుస్తుంది కదా. నార్మల్గా మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూస్తూ ఉంటాం అన్నమాట. అంత కలయికగా ఉండరు, అంత కలిసి ఉండరు. పని చేయాలంటే తప్పించుకుంటూ ఉంటారు, అబ్బా నేను చేయాలా నేను చేయాలని చెప్పేసి అనుకుంటారు. కానీ మా ఇంట్లో అట్లా కాదు. ఒక్క పనైనా సరే నేనైతే నార్మల్గా అసలు మా ఇంట్లో వాళ్ళకి ఏదైనా చిన్న హెల్ప్ కావాలన్నా ఫస్ట్ ముందుంటాను. ఇంకా మా తమ్ముడు, నేను, మా చెల్లి మాకు కొట్టుకుంటాం పని నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి. కానీ మా అమ్మేమో వద్దు, మీరు ముగ్గురు ఆడపిల్లలు నా ఇంటికి వస్తేనే మీకు రెస్ట్ ఉంటుంది, అస్సలు మీరు పని చేయొద్దు, మీరు కూర్చోండి అని చెప్పేసి అంటది. అటు మా ఇంటికి వచ్చినా అమ్మే చేస్తుంది, ఇక్కడికి వచ్చినా అమ్మే చేస్తుంది. పాపం వద్దు వద్దు అన్నా కూడా అస్సలు వినదండి. మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో చేసుకుంటారు కదమ్మా, ఇక్కడికి వచ్చినప్పుడైనా తల్లిగారింటికి వచ్చినప్పుడైనా రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేసి మా అమ్మ అంటది. ఫస్ట్లో అసలు చకినాలు చేసినాం కానీ ఫస్ట్ వాయి తీసినప్పుడు మెత్తగా వచ్చినాయి. ఇంకా నాకైతే భయం పుట్టుకుంది, వామ్మమ్మ డాడీ ఏమంటాడో ఏందని చెప్పేసి అనుకున్నాము. కానీ ఫైనల్లీ మస్తు వచ్చినాయి, మంచిగా వచ్చినాయి అనమాట. కంప్లీట్లీ మంచిగా వచ్చినాయి. తమ్ముడు కూడా మస్తు సపోర్ట్ చేసిండు, వీడియోలు తీసిండు. ఇంకా కొన్ని కొన్ని బ్లూపర్ వీడియోస్ కూడా ఉన్నాయండి, ఇన్ కేస్ నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా ప్రతిరోజు అంటే నార్మల్గా ఈ అంటే ఇప్పుడు మా మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నన్ని రోజులు వీడియోస్ తీస్తాను. ఇన్ కేస్ నచ్చితే చూడండి, లైక్ చేయండి వీడియోని, ఎంతమందికి నచ్చుతుందో చూద్దాము అండ్ కమెంట్ చేయండి. ఫైనల్లీ అప్పాలన్నీ అయిపోయిన తర్వాత టీ పెట్టుకొని తాగితే అస్సలు నాకైతే ఎంత హ్యాపీయో అసలు. అందులోనే ఇంకా అప్పాలు అంటే నార్మల్గా చాలామందికి ఇష్టం, అంటే కొంతమందికి ఇష్టం కొంతమందికి ఇష్టం ఉండదు కదా. నాకైతే ఇష్టం అండి టీలో కారపూస వేసుకొని తినడం అంటే నాకు ఎంత ఇష్టమో. ఇంకా ఫైనల్లీ ఇంకా టీలో కారపూస వేసుకొని తింటున్నాను. నిజంగా అబ్బా ఎంతో ఒక ఏనుగుల బలం వచ్చినట్టు అనిపించింది. చేసిన అదంతా చేసిన కష్టం అంతా పోయిందిరా అని అనిపించింది టీ తాగిన తర్వాత. మొత్తానికైతే ఈరోజైతే ఇట్లా గడిచింది. ఇంకా ఈరోజు నైట్ అంతా కూర్చొని ఏం ముగ్గు వేయాలా అని సెలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడు ముగ్గు విషయంలో నార్మల్గా అయితే భోగి, సంక్రాంతి, కనుమ మూడు రోజులు ఉంటాయి కదా, మూడు రోజులు మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళం ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు తీసుకుంటాం అనమాట. ఇంకా కొన్ని రోజులేమో చెల్లె వేసేది, అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డెలివరీ అయినప్పుడు చెల్లేసేది, అక్కేసేది. ఇంకా ఈసారి మొత్తం నా వంతు అయిపోయింది. ఇంకా మూడు రోజులు నేనే వేయాలి. ఇంకా కనుమ రోజు అమ్మ నేను రథం ముగ్గేస్తా అన్నది, కానీ ఇంకా భోగి సంక్రాంతికి రెండు రోజులు ఇంకా నేనే వేయాలి. ఏం ముగ్గేయాలో ఏమో. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.